తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు వృశ్చికంలో ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ధనస్సు రాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ సంచార ప్రభావం ఎలా ఉండబోతోందంటే కనుక సంబంధాలు అంటే రిలేషన్స్ మీద, పార్ట్నర్షిప్ మీద, ఉద్యోగ సంబంధిత ఒత్తిడి మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తోంది. అయితే ఎనిమిదవ స్థానంలోకి మారిన తరువాత ఆరోగ్యం మీద, ప్రైవేటు జీవితం మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తోంది. అయితే చంద్రుడు ఈ మాసం మొత్తము మనకి భావోద్వేగాల మీద ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ పడే అవకాశం కనబడుతోంది. కుటుంబానికి కొంత సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేసుకోండి. అయితే కుజుడు అనగా మంగళుడు సింహరాశిలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది మీకు ఎలా కనబడుతుందంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, అంటే మానసికంగా కొంత ఒత్తిడి ఏర్పడ్డము, కుటుంబ వ్యవహారాల్లో కుటుంబంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతుంది. ఇంకా బుధుడు చూసినట్టయితే ధనస్సులో ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల ఫైనాన్స్ విషయాలు అంటే ధనపరమైన విషయాలు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. బృహస్పతి అనగా గురుడు కర్కాటకంలో మూడవ ఇంట చాలా బలంగా ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే ప్రయాణాలు, ధైర్యము, కమ్యూనికేషను, కొత్త కొత్త అవకాశాల మీద ప్రభావం చూపిస్తున్నాడు. శని భగవానుడు మీనంలో పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీని యొక్క ఫలితం ఏంటి? ఒకటి కాదు, ఈ నెల మొత్తము మీకు వృద్ధి, లాభాలు ఏదైనా సరే శక్తివంతంగా ఉండేందుకు చాలా చక్కగా శని భగవానుడు అనుగ్రహిస్తున్నాడు. ఎవరు ఏది ఏ పని తలపెట్టాలన్నా చక్కగా నిరభ్యంతరంగా మొదలుపెట్టుకోండి. అయితే రాహువు మేషంలో పన్నెండవ ఇంట సంచారం చేస్తున్నాడు. దీని యొక్క ఫలితం ఎలా ఉండబోతోంది? మానసికంగా చిన్న చిన్న ఒత్తిడులు, నిద్రలేనితనము ఉండేందుకు అవకాశం ఉంది. కేతు తులాలో ఆరవ ఇంట సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే అత్యద్భుతంగా ఉండింది అనమాట, చాలా విశేషంగా ఉండబోతోంది. అయితే శత్రువుల మీద జయం సాధిస్తారు. కేసులు, కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ఫుల్గా అద్భుతాలు, విజయాలు సాధించుకుంటారు. అయితే ఇంకా రంగాల వారీగా చూద్దాం ఒక్కొక్క కేడర్కి ఎలా ఉండబోతోంది అంటే కనుక ముందుగా విద్యార్థులు తీసుకున్నట్టయితే ఈ విద్యార్థులకు మధ్యస్థంగా శుభంగా ఉండేటట్టుగా కనబడుతుంది. అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎలా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి కొంత ప్రయోజనకరంగా ఉండడము, శని ఒకటో పదకొండవ స్థానంలో సంచారం చేయడం వల్ల లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి మంచి మంత్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా లాంగ్ టర్మ్లో కోర్సెస్ తీసుకోవాలంటే కనుక ఈ మాసంలో అప్లై చేసినట్టయినా ప్రిపేర్ చేసుకున్నట్టయినా కనుక చక్కని ఫలితాలు పొందుతారు. కమ్యూనికేషన్ బేస్డ్ సబ్జెక్ట్స్ ఏవైనా ఉంటే లేదా హ్యుమానిటీకి సంబంధించిన చదువు చదువుతున్న వారికి ప్రత్యేకంగా విజయాలు కలిగేందుకు అవకాశం ఉంది. అయితే జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలంటే కనుక స్టూడెంట్స్ కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. ఇతరత్రా వ్యాపకాలు తగ్గించుకుని మీ చదువు మీద దృష్టి పెట్టండి, మొదటి పాయింట్. రెండోది ఏంటంటే ఏ ఫ్యామిలీ విషయాల్లో కానీ ఫ్రెండ్స్ విషయాల్లో కానీ ఇంటర్ఫీరెన్స్ ఎక్కువ జోక్యం చేసుకోకండి. అంటే మీ జోక్యతను తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక చాలా పాజిటివ్ ఫలితాలు కనిపిస్తున్నాయి. పదకొండవ స్థానంలో శని భగవాన్ ఉండడం వల్ల ప్రమోషన్స్కి ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి. లాంగ్ పెండింగ్ ఫైల్స్ ఏవైనా ఉంటే కనుక కొంత కొంతకాలం నుంచి పెండింగ్లో ఉన్న ఫైల్స్ తిరిగి మీకు తొందరగా అయిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత హైర్ అఫీషియల్స్ మీ యొక్క పనితనాన్ని మెచ్చుకుని ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, ప్యాకేజీ పెంచడం కానీ, ట్రాన్స్ఫర్స్ ఇవ్వడం కానీ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్, బ్యాంకింగు, గవర్నమెంటు ఈ మూడు ఉద్యోగస్తులకు ప్రత్యేకమైన ఫలితాలు, అనుకూలతలు గోచరిస్తున్నాయి. అయితే జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలంటే కనుక శని సూర్యుడి యొక్క ప్రభావం వల్ల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు విని నోట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు తీవ్రమైన ఒత్తిడి అనుభవిస్తారు. తర్వాత శని భగవా సూర్యుడు భగవానుడు ఏడవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆఫీసు పాలిటిక్స్ అంటే మీలో మీకు ఇంటర్నల్గా రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. రాజకీయాలు అంటే దేశ రాజకీయాలు కాదు, మీలో మీకే పాలిటిక్స్, మిమ్మల్ని కిందకి తీయాలని చూడడము, ఉద్యోగం మాన్పించాలని చూడడము, కుట్రలు పనడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్ కూడా వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మొదటి రెండు వారాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకండి. ఇవి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తర్వాత IT రంగం వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక software, A I, cloud, data field ఈ ముగ్గురికి చూసినట్టయితే కనుక చాలా సూపర్ బెనిఫిట్ మంత్ మంత్ అని చెప్పొచ్చు. ఎలా అంటే కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత ఆన్సైట్ ఛాన్సెస్ కూడా మీకు ఎక్కువ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సీనియర్స్ మీ ఆలోచనలు కానీ మీ సలహాలు కానీ సపోర్ట్ చేసేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఫ్రీలాన్సింగ్ కానీ లేదా రిమోట్ ప్రాజెక్ట్స్ కానీ మీరు తీసుకున్నట్టయితే మంచి ఇన్కమ్ వస్తుంది. ఆ దిశగా ప్రయత్నం చేయండి IT ఉద్యోగస్తులు. అయితే జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలంటే కనుక ఎనిమిదవ ఇంట్లో బుధుడు సంచారం చేయడం వల్ల కొన్ని కోడ్ మిస్టేక్స్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. కోడ్ మిస్టేక్ అంటే చాలా తక్కువేం కాదు. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు రివ్యూ ఒకటికి రెండు సార్లు డబల్ చెక్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇవి మీకు జాగ్రత్తలు. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక చాలా చాలా శుభ ఫలితాలు ఈ మంత్ అంతా మీకు చక్కగా కనబడుతోంది. అయితే మీరు పదకొండవ స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వల్ల నిధులు కానీ పెట్టుబడులకు కానీ లాభాలు చాలా విశేషంగా వస్తాయి. మీరు ఇంకా మారు ఆలోచించకుండా పెట్టుబడులకు వెళ్ళండి. అయితే కొత్త డీల్స్ సెటిల్ అయిపోయే అవకాశం ఉంది. గత నెలంతా మీకు మాట ముచ్చట్లు జరిగినట్టయితే కనుక ఈ నెలలో మీకు ఫైనల్ సెటిల్మెంట్ వచ్చేసేటట్టు కనబడుతోంది. అలా ఉంటే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి. Wholesale, food, real estate, hotel, textile ఈ బిజినెస్లకి శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. ఎవరైనా స్టార్ట్ చేయాలన్నా లేదా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది, ప్రయత్నం చేసుకోండి. అయితే కొత్త బ్రాంచీలు పెట్టడానికి కానీ లేదా కొత్త షాపులు ఓపెన్ చేయడానికి కానీ ఇది సరియైన సమయము, ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఇక నెగిటివ్ పాయింట్స్ ఏంటయ్యా అంటే కనుక ఏడవ స్థానంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి పార్ట్నర్షిప్, ఏడవ స్థానం అంటే ఏంటి మనకి కళత్ర స్థానము, అంటే భాగస్వామ్య స్థానం అనమాట. బిజినెస్కి అయితే ఈ స్థానంలో కొంత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం కనబడుతోంది మీ పార్ట్నర్స్ మధ్య. అలాంటివి ఏవైనా వస్తే కనుక అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఎనిమిదవ ఇంట బుధుడు సంచారం చేయడం వల్ల లోన్ డాక్యుమెంట్స్లో మీరు క్లారిటీ మెన్షన్ చేయండి. మీరు అనుకోవడం వేరు, అక్కడ ఉండడం వేరు. ఈ విషయంలో డాక్యుమెంటేషన్లో మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని ప్రస్ఫుటంగా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేయండి. తదుపరి వన్స్ డాక్యుమెంటేషన్ అయిపోయిన తర్వాత లీగల్గా మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక రాజకీయాల దగ్గరికి వచ్చినట్టయితే కనుక వృషభ రాశి రాజకీయ ప్రముఖులకు ఇది చాలా బంగారపు నెల, గోల్డెన్ పీరియడ్ అని చెప్పచ్చు. అయితే ఫాలోవర్స్ మీకు పెరగడంతో పాటు పై స్థాయి నాయకత్వం మిమ్మల్ని గమనించి మంచి పదవి ఇచ్చేందుకు అవకాశం ఉంది. జరిగే సభల్లో కానీ పర్యటనలు కానీ సక్సెస్ఫుల్గా మీరు చేసుకోగలుగుతారు. మీదైన ఒక ముద్రను వేసుకోగలుగుతారు. అయితే ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే కనుక వ్యతిరేక వర్గం వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. అది ఎవరి వల్ల? ఏడవ స్థానంలో సూర్యుడు సంచారం చేయడం వల్ల. ఈ విషయంలో కొంత రాజకీయ నాయకులు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇంకా వాతావరణము, ప్రయాణాలు, ప్రమాదాలు చూసినట్టయితే కనుక ప్రయాణాల్లో చాలా చక్కగా జరుగుతాయి. గురుబలం అధికంగా ఉంది కాబట్టి మీరు చక్కగా నిరభ్యంతరంగా ప్రయాణాలు చేసుకోవచ్చు, భయపడాల్సిన పని లేదు. వాతావరణం చూసినట్టయితే కనుక చలి ఎక్కువగా ఉండడం వల్ల మీకు శ్వాసకోశ సంబంధితాలు కానీ, సైనస్ కానీ, జలుబులు కానీ ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. ఇక ప్రమాదాలు చూసినట్టయితే కనుక రాహు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల మీరు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోండి. డిసెంబర్ ఆరో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు బాగా గుర్తుపెట్టుకోండి, డైరీలో నోట్ చేసుకోండి. ఆరు పద్నాలుగు నుంచి అంటే ఆరు నుంచి పద్నాలుగు వరకు ప్రమాద సూచికలు ఈ రాశిలో ఉండే వారికి కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఫ్యామిలీ రిలేటెడ్ టెన్షన్స్ కానీ లేదా డ్రైవింగ్ చేసేటప్పుడు ఇవేమి మీరు గుర్తుపెట్టుకోకండి, జాగ్రత్తలు చేస్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గుండెకి సంబంధించినటువంటి గుండె పరిసర ప్రాంతాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. యాంగ్జైటీ, నిద్ర సమస్య, మోకాళ్ళు, కాళ్ళు, ఎముకలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే శుభం ఏమిటయ్యా అంటే కనుక పదకొండవ స్థానంలో శని భగవానుడు మరియు మూడవ స్థానంలో గురువు సంచారం చేయడం వల్ల పెద్దగా డిసీజెస్ అయితే ఏమీ కనపట్టలేదు. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ పెద్దల నుంచి మీకు ఆశీర్వాదం కనబడుతోంది. ఇంట్లో కొనుగోళ్లు, గిఫ్టులు, ఫర్నిచర్లు ఇవి కొన్ని మార్పు చేర్పులు చేసుకునేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే సోదరులతో మంచి సత్సంబంధాలు ఏర్పడుతున్నాయి. అయితే భార్యాభర్తల దగ్గరికి వచ్చేటప్పటికి మొదటి పదిహేను రోజులు కొంత అహంకారపూరితమైనటువంటి ఈగో, యాటిట్యూడ్స్ ఇలాంటి వాదనలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరో ఒకరు ఈ రాశి వాళ్ళు తగ్గే ప్రయత్నం చేసుకోండి. పదహారో తారీఖు తర్వాత నుంచి మంచిగా మళ్ళా పునః పూర్వంలాగానే శాంతి, ప్రేమ ఉండేటట్టుగా గోచరిస్తోంది. అయితే హెల్త్ పరంగా కొంత సపోర్ట్ ఒకరికొకళ్ళు ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా లవ్ రిలేషన్షిప్స్ చూసినట్టయితే కనుక చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క కమ్యూనికేషను పర్ఫెక్ట్గా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఇంకా పరిహారాలు చూసినట్టయితే శుక్రవారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. తర్వాత శ్రీ సూక్తం కనుక చదువుకున్నట్టయితే ధనపరంగా కానీ లేదంటే రుణపరంగా కానీ చాలా చక్కగా ఉండబోతోంది. ఈ విషయంలో జాగ్రత్త, అంటే మీరు చదివే ప్రయత్నం చేసుకోండి. ఇంట్లో పింక్ లేదా వైలెట్ పువ్వులను ఉంచినట్టయితే కొంత మంచి హార్మోని ఉండే అవకాశం ఉంది. రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోకుండా ఉంటే రాహు ప్రభావం కొంత తగ్గుముఖం పడుతుందన్నమాట. అయితే బుధవారం నాడు మీ శక్తి కొద్దీ ఏదైనా దేవాలయంలో పులిహారను దానంగా ఇచ్చుకోండి. తర్వాత అందరికీ చెప్పదగినటువంటి ప్రధాన మంత్రము ఓం శ్రీం క్లీం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక ఈ రాశిలో ఉండేవారికి ఈ డిసెంబర్ నెల చాలా చక్కగా ఉండబోతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగినటువంటి ఫలితాలు, సూచనలు. నమస్తే.